చెప్పిన బాటలో. సాయంత్రం ఆఫీసు నుండి ఇంటికొచ్చేసరికి అలసట వచ్చేసింది. ఒక కప్పు కాఫీ తాగితే కానీ అలసట తగ్గదను కుంటూ గుమ్మంలోకి అడుగుపెట్టాను. నేను రోజు ఇంటికొచ్చే సమయానికి మా అమ్మాయి రుక్కు హాల్లో సోఫాలో కూర్చుంటుంది. కాసేపు టీవీతోనో ల్యాప్టాప్తోనో కాలక్షేపం చేస్తూ ఉంటుంది. బీటెక్ కంప్లీట్ చేసింది కదా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ కోసం ప్రయత్నాలు చేస్తుంది. వాళ్ళు సాంకేతిక సాధనాలతో కాలక్షేపం చేసినా అది ఎడ్యుకేషన్ అని నా అభిప్రాయం. కానీ రుక్కు హాల్లో లేదు. తన బామ్మ అంటే మా అత్తగారు రుక్కు ప్లేస్లో దర్జాగా కూర్చొని టీవీ చూస్తుంది. బామ్మ, షుగర్ ఎన్ని స్పూన్స్ వేయమంటావ్? రుక్కు కిచెన్ రూమ్లో నుంచి అడుగుతుంది. రెండు స్పూన్స్ వేయి, అది కూడా అడగాలా? కొంచెం వెటకారాన్ని కలగలుపుతూ అంటుంది అత్తయ్య. గుమ్మంలో నన్ను చూడగానే పల్లవి వచ్చావా? అమ్మ ఆఫీస్ నుండి అలసిపోయి వస్తుంది కదా, అమ్మ కోసం ఒక కప్పు కాఫీ కలపమని రుక్కుతో అన్నాను. నాకు కాఫీ తాగడమే తప్ప కలపడం రాదంది. ఆ మాట వినగానే ముందు ఆశ్చర్యపోయాను. నేర్చుకుంటే రానిదంటూ ఉండదు, ఆడపిల్లవు కదా, వంట వార్పు రాకపోతే ఎలా, నేను నేర్పుతానులే అన్నాను. అత్తయ్య గొప్పగా నవ్వుతూ అన్న మాటలు నాకు నచ్చలేదు. అంత ప్రేమ ఉంటే కాఫీ మీరే కలపొచ్చుగా, పసిపిల్లను పనిపిల్లను చేస్తారా? హ్యాండ్ బ్యాగ్ను సోఫాలో విసురుగా పడేశాను. విసుగ్గా అత్తయ్య కేసి చూశాను. అది పెళ్ళీడు పిల్ల, రేపొద్దున పెళ్ళయ్యాక మొగుడుకు కాఫీ కలపడం కూడా రాదని చెబితే మీ అమ్మగారు ఎలా పెంచారని నిన్నే అంటారే అత్తయ్య బుగ్గలు నొక్కుకుంటూ అంది. ఆడపిల్ల వంటింటి కుందేలు వంటి వాక్యాలు ఇప్పుడు ఎవరికీ అవసరం లేదు. ఇది ఆధునికం. భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వీకెండ్లో పార్టీలు ఎంజాయ్ చేస్తున్నారు. వంటకి కుక్కు, వంట సామాన్లకి పని వాళ్ళు ఉంటారు. నేటి ట్రెండ్ వేరు. అయినా అప్డేట్ కాకుండా అవుట్డేటెడ్ అయినా మీకేం తెలుస్తాయిలే, ప్రతీకారాన్ని వెటకారంలో కలిపేస్తూ అనేశాను. రుక్కు అని గట్టిగా పిలిచాను. ఆ అరుపులాంటి పిలుపు విని ఒక్కసారిగా ఉలిక్కిపడిన రుక్కు కాఫీ కప్పును కింద పడేసింది. దబ్బుమని చప్పుడు చేస్తూ కప్పు పది ముక్కలయ్యింది. నా కోపం తారాస్థాయికి చేరింది. బంగారం లాంటి రుక్కును కష్టపెడుతున్నారు. ఇంకోసారి ఇలా జరిగితే ఊరుకోనన్నాను. అత్తయ్య మౌనం వహించింది. రుక్కు చేసింది చాలు, పగిలిన కప్పులు కప్పు ముక్కలను మంగమ్మ తీస్తుందిలే, నేను బతికుండగా నీకు కిచెన్ రూంలోకి వెళ్లే కర్మ పట్టనివ్వనంటూ అత్తయ్య కేసి కోపంగా క్రిగంట చూస్తూ అక్కడి నుండి కదిలాను. మంగమ్మ వచ్చి సింకులో సామాన్లన్నీ కడిగేసి కప్పు ముక్కల్ని తీసేసి డస్ట్బిన్లో వేసింది. అప్పుడు బెడ్రూంలో నుండి బయటకు వచ్చి కాఫీ కలిపాను. బాధపడినా బాధ్యత తప్పదు కదా అనుకుంటూ ఒక కప్పు కాఫీ అత్తయ్య ముందు టేబుల్ మీద పెట్టాను. ఎప్పటిలా కాఫీ తాగండి అత్తయ్య అని మాత్రం అనలేదు. మామయ్య చనిపోయిన తర్వాత ఒంటరిగా ఏం ఉంటారని మా ఇంట్లోకి ఆహ్వానించడం నా తప్పయింది. ఆయన ట్రైనింగ్కు వెళ్ళారు కదా, రుక్కుకు తోడుగా నాకు చేదోడు వాదోడుగా ఉంటారని పిలిస్తే మొదటికే మోసం వచ్చింది. పెళ్ళైన పదేండ్లకు పుట్టిన రుక్కుకు ఎంతో ప్రేమగా పెంచుకుంటూ వస్తున్నాను. నా బంగారాన్ని వంటింటి కుందేలు చేస్తాదా చేద్దామనుకుంటుందేమో. ఈవిడ బుద్ధి నాకేం కొత్త కాదుగా. నేను కాపురానికి వచ్చిన కొత్తలో పదహారు రోజుల పండగ పూర్తయిందో లేదో వంటింటి పనంతా నాకు అప్పజెప్పేసి ఆవిడ పెత్తనం చెలాయించేది. ఆయన ఆఫీస్ నుండి వచ్చే సమయానికి మాత్రం నన్ను హాల్లో కూర్చోబెట్టి ఆవిడ వంటింట్లో దూరేది. ఇంటెడు చాకిరీ ఆవిడే చేస్తున్నట్లుగా ఆయన ముందు కనపడాలని అలాంటి లౌక్యం నాకు లే తెలీదు, రాదు. నా డిగ్రీ చదువుకు ఆఫీసులో క్లర్కు ఉద్యోగం రాబట్టి నాకు అత్తయ్య ఆరళ్ళు తప్పాయి. ఉద్యోగం పేరుతో వేరే కాపురం పెట్టి వెసులుబాటు కలిగింది. నా మీద అప్పుడు చెలాయించలేని పెత్తనం ఇప్పుడు పని పేరుతో రుక్కు మీద చెలాయిస్తుంది. అయినా రుక్కుకు అత్తయ్య నన్ను పెట్టిన బాధలన్నీ చెప్పేశాను. వాళ్ళ బామ్మ ఏం చెప్పినా వినదులే అనుకున్నాను. కొంతసేపటికి రుక్కు మాత్రమే బెడ్రూంలోకి రావడంతో మీ బామ్మ రాలేదా అని అడిగాను. హాల్లో దివాన్ మీద పండుకుంటానని చెప్పింది. ఏసీ పడటం లేదంట, రాననింది రుక్కు జవాబిచ్చింది. ఏసీ కాదు, మీ బామ్మకు నేనంటే పడదు, అందుకే రాలేదు రుక్కుతో అన్నాను. అమ్మా, బామ్మ మంచిదే అనిపిస్తుందే రుక్కు మెల్లగా అంది. అప్పుడే బామ్మ భజన మొదలు పెట్టావా? అవునులే, అమ్మ చేదు బామ్మ తీపి అంతేగా అన్నాను ఉక్రోషంగా. మీ అత్తా కోడళ్ళ మధ్యకు రాకూడదులే అంటూ రుక్కు నా పక్కన ఒరిగింది. పిచ్చి పిల్ల, అత్త తామరాకైతే కోడలు నీటి బొట్టు. ఇద్దరూ కలిసినట్టు కనపడతారు కానీ కలుసుకోలేరు. నాకు అర్థం కాదులే రుక్కు అమాయకంగా ముఖం పెడుతూ అంది. రేపు పెళ్ళయ్యాక నీకే తెలుస్తుందిలే, పడుకోమంటూ రుక్కును జోకొట్టాను. ఇరవై ఏండ్లు వచ్చినా నేను జోకొట్టనిదే పడుకోదు. నేను పిలిస్తే గాని నిద్రలేవదు.
చూస్తుండగానే రుక్కు నిద్రలోకి జారిపోయింది. అత్తయ్య కూడా హాయిగా నిద్రలోకి వెళ్ళిపోయింది. ఆవిడ పెట్టే గురక చప్పుడే అందుకు నిదర్శనం. ఆహా, ఈ వయసులో నిద్ర మాత్రల అవసరం లేకుండా నిద్రపోతుంది, అదృష్టవంతురాలనుకున్నాను. నాకు మాత్రం బుర్ర నిండా రుక్కు ఆలోచనలే. అవసరమైతే అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకుంటాను, కానీ రుక్కుని వంటింటి కుందేల్ని చెయ్యను. అలా ఆలోచిస్తూనే కలత నిద్రలోకి జారుకున్నాను. తెల్ల తెల్లగా తెల్లవారింది. ఎప్పటిలాగే మెలకువ వస్తుంది. కానీ విపరీతమైన బాడీ పెయిన్స్ కారణంగా లేవలేకపోతున్నాను. జ్వరంగా ఉందనిపించింది. లేని ఓపిక కూడదీసుకుంటూ సెల్ ఫోన్ తీసి ఆఫీస్ బాస్కు లీవ్ అప్లై చేశాను. రుక్కు ఇంకా నిద్రలోనే ఉంది. నేను కూడా తిరిగి నిద్రలోకి వెళ్ళిపోయాను. మేలుక వచ్చి చూసేసరికి సరిగ్గా ఎనిమిది గంటలైంది. రోజు అయితే టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరే టైం. తప్పదనుకుంటూ లేవలేక లేచాను. అయితే నేను నిద్ర లేపితే కానీ లేవని రుక్కు నా పక్కన లేకపోయేసరికి ఆశ్చర్యపోయాను. రుక్కు అని గట్టిగా పిలిచాను. కానీ రుక్కు నుండి జవాబు రాకపోయేసరికి నాలో కంగారు మొదలయ్యింది. రుక్కు సెల్ ఛార్జింగ్లో ఉంది. మరైతే రుక్కు ఒంటరిగా ఎక్కడికి వెళ్ళినట్టు? నాలో అనేక సందేహాలు. అత్తయ్యను గమనించాను. పూజా గదిలో పూజ చేసుకుంటుంది. తప్పక మీతో మాట్లాడుతున్నాను, రుక్కు ఎక్కడా అని అడిగాను. ఎదురుగా ఉన్న గోడకేసి చూస్తూ, నేను చూడలేదు, నాకు తెలియదు, నా వైపు చూడకుండానే రెండు రెండే రెండు ముక్కలు చెప్పేసి తిరిగి పూజ చేసుకోసాగింది. నాకు అత్తయ్య పద్ధతి నచ్చలేదు. మీకు నా మీద కోపం, నా రుక్కును నా నుండి దూరం చెయ్యాలనుకుంటున్నారు. బామ్మ మంచిదేనమ్మా అని రుక్కు నాతో అన్నప్పుడే నాకు మీ మీద అనుమానం వచ్చింది. నా రుక్కును నా నుండి దూరంగా ఎక్కడికో పంపించారు. గట్టిగా అడిగాను. అబద్ధం ఆడను, రుక్కు ఎక్కడుందో నాకు తెలియదు, కానీ కంగారు పడకు, రుక్కు ఎక్కడికెళ్ళినా వచ్చేస్తుందిలే అని దర్జాగా సోఫాలో కూర్చున్న అత్తయ్యను చూడగానే నా కోపం పతాక స్థాయికి చేరుకుంది. చేసిందంతా చేసేసి నన్ను ఊరడిస్తున్నారా? నా రుక్కు ఎక్కడ? గట్టిగా అరిచాను. అంతలోనే గుమ్మంలో నుండి వచ్చిన రుక్కు, అమ్మా గట్టిగా మాట్లాడకే, నీకసలే జ్వరం కదా, నీరసం వస్తుంది అంటూ నన్ను సోఫాలో కూర్చోబెట్టింది. ఆ మాట వినగానే అత్తయ్య సోఫాలో నుండి అమాంతం లేచింది. నా వద్దకు వచ్చి తన చేతుల్లోకి నా చేతిని తీసుకుంది. పల్లవి, విశ్రాంతి తీసుకో, ఎక్కువగా ఆలోచించకు, అంతా మంచే జరుగుతుంది. నా తలను అత్తయ్య ఒడిలో పెట్టుకుంది. నా చేతులను ఆవిడ చేతులతో రాస్తుంది.
నాకంతా విచిత్రంగానూ ఆశ్చర్యంగానూ అనిపిస్తుంది. రుక్కు, నువ్వు ఎక్కడకు వెళ్ళావమ్మా? మీ అమ్మ నీకోసం ఒకటికి ఒకటే కంగారు పడిపోతుంది. అత్తయ్య రుక్కును అడిగింది. అప్పుడే వంటింట్లో నుండి కాఫీ కప్పు తెచ్చిన రుక్కు ఇలా అంది. బామ్మ, ఎప్పుడూ నాకంటే ముందు నిద్రలేచే అమ్మ ఇంకా పండుకునే ఉంది. ఆశ్చర్యపోతూ అమ్మ చెయ్యి పట్టుకున్నాను. వేడిగా పొయ్యి మీద పెన్నం మాదిరి కాలిపోతుంది. సమయానికి జ్వరం టాబ్లెట్లు ఇంట్లో లేవు. నువ్వింకా నిద్రలేవలేదు. ఫోన్ ఛార్జింగ్లో పెట్టి అపోలో మెడికల్ షాపుకు వెళ్ళాను. అమ్మ కాఫీతో ఈ మాత్ర వేసుకో, జ్వరం ఇట్టే తగ్గిపోతుంది. అంతలో నీకు వేడిగా ఇడ్లీ వేసిస్తాను, తింటే నీరసం తగ్గుతుంది. రుక్కు మాట్లాడుతూనే చకచకా పనులు చక్కబెట్టేస్తుంది. గతంలో ఎప్పుడూ ఇలా చెయ్యలేదు. ఇంతలో ఎంత మార్పు! పని మనుషులు సమయానికి వచ్చేసి పనులు చేసేసి వెళ్ళిపోతారు. ఇంట్లో వాళ్లే ఏ సమయంలోనైనా పనులు చేస్తారు, కనిపెట్టుకుంటారు. పని మనుషులతో ఆర్థిక బంధం, కన్నవాళ్లతో అనుబంధం. నా కళ్ళు తడిబారుతున్నాయి. అమ్మా, ఎప్పుడు నువ్వేనా పనులు చేయడం? నీకు ఒంట్లో నలతగా ఉన్నప్పుడు చూడకపోతే కూతురిగా నాకు అర్థం ఏముంది? వేడి ఇడ్లీలు ప్లేట్లో పెడుతూ అంది రుక్కు. రుక్కు చెప్తున్న మాటలకు, చేస్తున్న పనులకు నా కళ్ళు ఆనందంతో వర్షించసాగాయి. నీ అనుమతి తీసుకోకుండా రుక్కుకు పని నేనే నేర్పానే. చిన్నప్పుడు జడ వేశాం కదా అని కూతురు అత్తారింటికి వెళ్ళాక కూడా వెళ్ళి జడ వేయగలమా? అందుకే వాళ్ళకి పని నేర్పాలి. మన కోసమే కాదు, తన కోసం, తన కుటుంబం కోసం. అత్తయ్య ఇడ్లీ ముక్క విరిచి నా నోట్లో పెడుతూ అంది. అత్తయ్య మాటలతో రాత్రి బరువెక్కిన గుండె ఆనందంతో తేలికైపోయింది. రాత్రి నిద్రపోయే ముందు రుక్కు నాతో అన్న మాటలు గుర్తుకొచ్చాయి. అమ్మా, నాన్న ఆఫీస్ నుండి రాగానే నువ్వు ఆయనకు కనపడాలని, నిన్నే నాన్న ముందు చూడాలని బామ్మ నిన్ను హాల్లో కూర్చోమని చెప్పేదట. మీ అనుబంధం పెంచడం కోసమే అలా చెప్పేదట. అది తప్పు కాదు కదమ్మా. సుళ్ళు తిరుగుతున్న కళ్లను తుడుచుకుంటూ, అత్తయ్య, నాను నా అనుభవం మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయింది, క్షమించండి అని అన్నాను తేలికైన హృదయంతో. మనలో మనకు క్షమాపణలెందుకే అంటూ దగ్గరకు తీసుకుంది. అప్పుడే నా పక్కన చేరిన రుక్కుతో, మార్పు మంచిదే, బామ్మ మాట ఎప్పుడూ మంచిదే, అనుసరించు అన్నాను ఆనందంగా. సేకరణ నెచ్చలి.